ఈరోజు ఆంధ్రప్రదేశ్ పరిస్థితి అధోగతిగా ఉంది. ఈ రాష్ట్రంలో అన్నదాతలు, రైతులు, వాళ్ళు కష్టపడందే, వాళ్ళ రెక్క ఆడందే మనకు డొక్క ఆడదు. ఆ రైతు కన్నీరు, ఆర్తనాదాలు ఈరోజు జగనన్న జగనన్న వస్తే వర్షం వస్తుంది, జగనన్న వస్తే నీళ్లు ఉంటాయి అని చెప్పారు. ఈరోజు అతివృష్టి అనావృష్టి అన్నట్టు ఆ జగనన్న ఎక్కువ అయిపోయాయి నీళ్లు కొన్ని దగ్గరలా, కొన్ని దగ్గరలా అసలు లేవు. ఈరోజు భారతదేశంలోనే కౌలు రైతులు ఆత్మహత్య చేసుకోవడంలో ఆంధ్రప్రదేశ్ రెండో స్థానంలో ఉంది. అలాగనే రైతులు ఆత్మహత్యలో మూడో స్థానంలో ఉంది. ఈరోజు అందరూ అర్థం చేసుకోవాలి. మనం ఒక పక్క IT, ఒక పక్క ఇండస్ట్రీస్, ఒక పక్క చిరు వ్యాపారస్తులు ఇవన్నీ చెప్పుకుంటున్నాం. వీళ్ళందరూ మన ఎకానమీకి కాంట్రిబ్యూట్ చేస్తారు, నో డౌట్. అయితే ఈరోజు కానీ భారతదేశంలో మన జీడిపికి కాంట్రిబ్యూషన్ అరౌండ్ 63% అగ్రికల్చర్ నుంచి వస్తూ ఉంది. ఈ రోజు కానీ ఈ దేశాన్ని వెన్నెముక రైతు. ఆంధ్రప్రదేశ్ కానీ అదే అబోవ్ 63% ఆంధ్రప్రదేశ్లో కానీ రైతు వల్లే మన జీడిపి వస్తూ ఉంది. అయితే ఈ క్లైమేట్ చేంజ్ వల్ల, ఈ గవర్నమెంట్ పాలసీస్ వల్ల అకాల వర్షాలు, ఎప్పుడు అనూహ్యంగా మారిపోతుండే వాతావరణాలు, రైతుకి ఈరోజు రుణమాఫీ ఇస్తా అని చెప్పారు, ఎంతవరకు చేశారు? ఈరోజు మీరు రుణమాఫీ పక్కన పెట్టండి, వాళ్ళు పండించిన పంట కొనే నాథుడు లేడు. ఈరోజు పండించే పంట కొనే నాథుడు లేడు. మొన్నటిదాకా వర్షాల్లో పెట్టుకున్నారు పండిన ధాన్యాన్ని. మీరు రైతు భరోసా కేంద్రం అని పెట్టారు, అది రైతు భక్షక కేంద్రాలు అవి. ఒక్కడున్నారా దాంట్లో? మీరు ఈరోజు రైతుకి న్యూట్రియంట్స్ ఇస్తున్నారా? సాయిల్ టెస్టింగ్స్ చేయించారా? వాళ్ళకి ఇస్తుండే సోలార్ సబ్సిడీలో ఇస్తున్నారా? పంపులు, సోలార్ పంపులు ఇస్తున్నారా? ట్రాక్టర్ ఇస్తున్నారా?
ఈరోజు వాళ్ళు ఆ యూరియా కోసం, దానికోసం క్యూల్లో కట్టి ఎవరు వైసీపీ మనుషులు ఉంటే వాళ్ళకి ఇస్తారు 4 కట్టలు, మిగతా అన్ని బ్లాక్లో కొనుక్కోవాల్సిన పరిస్థితి. ఇప్పుడు వచ్చిన తుఫాన్లకి పంట నష్టం ఎంతమందికి ఇచ్చారు? ఎంతమంది ఎన్యూమినేషన్ చేసుకుంటే ఎంతమందికి ఇచ్చారు? మీ డిజాస్టర్ ఫండ్ ఏమైంది? 3,000 కోట్లు బడ్జెట్లో పెట్టారే, ఏమైంది? పోయి మోడీని అమిత్ షాని కలిసి వస్తున్నారు కదా ప్రతి 2 రోజులకు ఒకసారి, ఎంత తెచ్చారు? ఏం చేశారు ఈ రాష్ట్రంలో రైతులు పాపం? మన జీవనాడి పోలవరం మా నాయన కట్టాడు అంటారు. ఎస్, మంచిది, మా నాయన శంకుస్థాపన చేశాడు, మా నాయన కళలో అది. ఎవరి కళ అయితే ఏంది, రాష్ట్రం కోసమే కదా. దాన్ని దాదాపు 73-74% పైన చంద్రబాబు గారు సోమవారం పోలవరం అని పెట్టి ప్రతి వారం దాన్ని రివ్యూ చేస్తూ దాన్ని ఒక స్థితికి తెచ్చారు. తమరు కంప్లీట్ చేయలేకపోయారు కదా దాన్ని. మీ మంత్రులు తొడలు కొట్టి ఇప్పుడు కాదు రేపొద్దునే ఢామ్ ఢూమ్ ఎటువంటి ఆ భాష ఏందో అది అవన్నీ అసెంబ్లీలో ఛాలెంజ్ చేశారు. ఇచ్చారా ఇప్పటికన్నా పోలవరం? పోలవరం కాదు కదా నాయన, ఉండే కాలువలు పూడికలు తీస్తున్నారా? ఇప్పుడు మనకు ఉండే కాలువలు, పంట కాలువలు పూడిక చెప్పండి. మీకు వరకు పోలవరం వరకు మీకు చాలా పెద్ద ప్రాజెక్ట్ అది. పూడికలు తీస్తే నీళ్లు ఉన్నాయి కొన్ని దగ్గరలా, ఉండే దగ్గర ఆ నీళ్లు వచ్చే పరిస్థితి లేని పరిస్థితి. ఈరోజు మీరు రైతులపైన ప్రేమ చూపిస్తాము, రైతులకి భరోసా ఇవ్వడం అనేది ఇంకా మేమేం చెప్పాల్సిన అవసరం లే. ఎవరు దెబ్బతిన్నారో, ఎవరికి మీరు మాటలు చెప్పి మోసం చేశారో వాళ్ళే మీ సంగతి ఏమో చూసుకుంటారు. ఈసారి వాళ్ళు కొడితే గూబ పైన గుయ్యి అంటది. ఇంతకుముందు కుయ్యి కుయ్యి అని చెప్పేవాళ్ళు కదా మీరు, ఇప్పుడు గుయ్యి అంటది వాళ్ళు కొడితే, రైతు కొడితే. ముందు రైతుని రక్షించండి, అన్నం పెట్టే వాళ్ళని రక్షించండి. అయినా మా పిచ్చిగా చెప్తున్నాము, జగన్మోహన్ రెడ్డి మీరు బాగా గుర్తు చేసుకోండి, ప్రజలందరికీ చెప్తున్నా నేను. రైతుకి ఎట్ట రక్షిస్తాడు అతను? అన్నం పెట్టే అన్నా క్యాంటీన్ని మూసేసిన వ్యక్తి, 5 రూపాయలకి అన్నం పెట్టే అన్నా క్యాంటీన్ని ఈ భూమి పైన ఎటువంటి కర్కోటకుడు కానీ రాజు పేదలకు పెట్టే అన్నాన్ని తీయడు.
అన్నా క్యాంటీన్ అని ఏదో పెద్ద ఆయన స్థాపించాడు, పేదలకి పెద్ద ఆయన ఎన్టీ రామారావు అని చెప్పి ఎన్టీ రామారావు అని కానీ పెట్టుకోలే, అన్నా అని పెట్టుకున్నాం. మీరు ఇంకోటి మీ నాయన పేరు, మీ అమ్మ పేరు, నీ పేరు పెట్టుకొని ఉండొచ్చు కదా, తప్పు లేదు కదా. ఈరోజు జరుగుతున్న పరిస్థితులు మార్చులు అంటే రంగులు మార్చుకోవడం, పేర్లు మార్చుకోవడమే కదా. మీరు మార్చుకో ఉండొచ్చు కదా. పక్కన తమిళనాడులో ఆ ముఖ్యమంత్రి జయలలిత చనిపోయి ఎన్ని రోజులైంది? ఈ రోజుగానే అమ్మా క్యాంటీన్ నడుపుతున్నారా లేదా? తప్పేంది? ఆయన పెద్ద మనిషి కాబట్టి ఆమె ఫోటో కానీ పెట్టి నడుపుతున్నాడు. మన కర్ణాటకలో మొన్నటిదాకా బీజేపీ ఉండింది, ఇందిరమ్మ క్యాంటీన్ నడుపుతున్నారు కదా. పేదల కోసం పెట్టిన క్యాంటీన్ ఈ రోజుగా నడుస్తుంది కదా. ఏం మరి ఇక్కడ ఇదేమన్నా వ్యక్తిగత మీరు డబ్బులు ఇస్తారా? ఏ ముఖ్యమంత్రి అయినా మీ అబ్బసొత్తా? మీ వ్యాపారాల నుంచి తీసిస్తున్నారా? ఎవరి డబ్బులు అవి? ప్రజల డబ్బులండి. ప్రజలకి ఇవ్వడానికి ఏం అంత బాధ ఏంది మీకు? అన్నం తీసేస్తే ఇంక మీరందరూ ప్రజలు అర్థం చేసుకోండి. మీకు చెల్లెమ్మలకి గాజులు చేసిస్తాడు, బంగారు గాజులు, మీకు ఇల్లులు కట్టిస్తాడు. మరి ఇంత కర్కోటకంగా ఉండకూడదు. నేను మహిళా తల్లులకి అందరికి చెప్తున్నా, మీరు భోజనం చేస్తే వండితే చెయ్యి పెట్టి మొత్తం పిసికి చూస్తారా అన్నం ఉడికిందా లేదా అని? ఒక్క మెతుకు ఇట చూస్తే మీకు తెలిసిపోద్ది మీ అనుభవానికి. ఇప్పుడు 5.5 సంవత్సరం, 5 సంవత్సరాలు దాదాపు పాలిచ్చాడు. ఆలోచించుకోండి మీరు ఏం వాస్తవాలనేది. మన జీవితాల్ని మనమే తిరగరాయాలి. మంచి పాలన చేసే ప్రభుత్వాన్ని తెచ్చుకోవాలి, మంచి రాజుని తెచ్చుకోవాలి. ఈరోజు ఇల్లు అంటే గుర్తు వచ్చింది నాకు. 9 లక్షల ఇల్లులు కట్టామండి, కట్టాం. టిడ్కో ఇల్లులు, షియర్ వాల్ టెక్నాలజీ, మామూలు ఇల్లులు కాదు. కంప్లీట్గా కాంక్రీట్, ఇటుక రాళ్ళు గోడలు కానీ కాదు, కంప్లీట్ కాంక్రీట్. పుట్టి వాల్కి, ఇంట్లో ఫ్యాన్లు, కిచెన్ రూమ్లో వాష్ బేసిన్, టాప్ వచ్చి గ్రానైట్, టాయిలెట్లో కంప్లీట్ కమోడ్తో పాటు. ఈరోజు పేదవాళ్ళ కోసం అంత అద్భుతమైన ఇల్లు, ఇల్లే కాదు కమ్యూనిటీ క్రియేట్ చేశాము, పార్క్ పెట్టాము, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ పెట్టాము, రోడ్లు వేసాము, కమ్యూనిటీ హాల్స్ దాంట్లో.
ఇటువంటి ఇల్లులు ఉదాహరణకి నెల్లూరులో మేము 4700 ఇల్లులు ఒక ప్లాట్లో కంప్లీట్ చేసి తాళాలు కానీ ఇచ్చేసామండి వాళ్ళకి, పేదోళ్ళకి. ఆ తాళాలు కానీ తీసి పెట్టుకొని ఈ రోజుకి ఇల్లు ఇవ్వలేదు. ఇంకో దగ్గర 17,500 ఇల్లు 90% కంప్లీట్ అయిపోయింది. ఇంకో దగ్గర ఒక 4,500 ఇల్లు ఒక దగ్గర, ఇంకో 4,500 ఇల్లు ఒక దగ్గర, అది 50, 70, 60% కంప్లీట్ అయి ఉన్నాయి. ఒక్క ఇల్లు కానీ ఇవ్వలేదు కదా. ఆ పేదవాళ్ళకి ఎవరికి ఇచ్చాం ఇల్లులు? ఎవరికైతే ఇల్లులు లేవో వాళ్ళకి ఇచ్చాం. నిష్పక్షపాతంగా, కులాలకు మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా ఇల్లులు ఇచ్చాం. ఎవరైనా సరే, నేనే ఆ రోజు నెల్లూరులో మేయర్, ఎవరైనా నాకు వచ్చి అడగొచ్చు వాళ్ళకి ఫలానా వాళ్ళకి ఎందుకు ఇచ్చారని. I can tell నా. వాళ్ళు అటువంటి వాళ్ళకి కానీ మీకు మనసు రాలేదంటే, రాజుకి పౌరుషం ఉండొచ్చు, కోపం ఉండొచ్చు, విపరీతమైన కోపం, షాడిజం ఉండకూడదు. ఇది షాడిజం, ఇది I'm sorry to say this, నిజాలు ఇవి. ఎంతో వాళ్ళ కలలు, మా సొంత ఇల్లు అని ఆ గోడల్ని తాకి చూసుకున్నారు. ఆ ఆడవాళ్ళు వచ్చి ఆ గోడల్ని తాకి సంతోషపడి కన్నీరు నేను చూశాను, ఆనంద బాష్పాలు. వాళ్ళ సొంత ఇల్లు ఈ రోజుకి 4.5 సంవత్సరం మీరు ఇవ్వలేదు. ఇంకేంది మీరు ఈ రాష్ట్రాన్ని బాగా చేసేది? ఇంకొకటి, బిడ్డల భవిష్యత్తు, బిడ్డల భవిష్యత్తు ఎలాగ మీరు ఇవ్వగలుగుతారండి? ఎలాగ బాగు చేయగలుగుతారండి? ఈరోజు ఇండస్ట్రీస్ని తేలేకపోతున్నారు. ఇండస్ట్రీస్ నమ్మి ఇక్కడ రావట్లేదు రాష్ట్రాన్ని. మీరు భక్షిస్తారా, మీ ఎమ్మెల్యేలు భక్షించేస్తారా అని భయం మాకు తెలియదు. ఇండస్ట్రీస్ అయితే రాలే, వచ్చిన ఇండస్ట్రీస్ వెళ్ళిపోయాయి. లూలూని మీరు తరిమేశారా? 11 ఎకరాల స్థలం ఇచ్చుంటే లూలూకి విశాఖపట్నంలో, ఆ లూలూనే తరిమేసి మీరు తీసేసుకోవాలనుకున్నారా లేదా? ఈరోజు లూలు ఎక్కడుంది? కర్ణాటకకి వెళ్ళిపోయింది. మొక్కి తీసుకున్నారు వాళ్ళని. అదానీ డేటా సెంటర్ వెళ్ళిపోయింది. <coughs> ఫ్రాంక్లిన్ టెంపుల్టన్ ఎక్కడ పోయింది? 500 ఫార్చ్యూన్ కంపెనీస్లో ఒకటి, అది వెళ్ళిపోయింది. ఇక్కడ రామాయపట్నంలో పేపర్ ఇండస్ట్రీ వచ్చింది, Asian paper industry, 25,000 crores ఎక్కడ వెళ్ళిపోయిందండి? ఇలాగ చెప్పుకుంటా పోతే ఎన్ని ఈరోజు అవన్నీ ఉండుంటే ఎంతమంది యువతకు ఉద్యోగాలు వస్తాయండి?
రోజు ఎప్పుడు కానీ ఒక సస్టైనబుల్ గ్రోత్ తీసుకొని రావాలి రాష్ట్రానికి. నేను ఈరోజు ముఖ్యమంత్రి కాకపోయినా నా మార్క్ ఉండిపోవాలి అనే కోరిక ఉండాలి. అంతే తప్ప నేను ఇంకో 50 సంవత్సరాలు నేనే ముఖ్యమంత్రి అనుకొని ఇంకో 10 సంవత్సరాల తర్వాత చేద్దాంలే అంటే కుదరదు. మీ షెల్ఫ్ లైఫ్ 5 సంవత్సరాలు. ఇదే మీ షెల్ఫ్ లైఫ్ 5 సంవత్సరాలు. ఎవరు కానీ ఆ ముఖ్యమంత్రి షెల్ఫ్ లైఫ్ 5 ఇయర్స్. నువ్వు బ్రతుకుంటే ఎవరు కానీ ఓకే 5 సంవత్సరాలు. ఈరోజు మనం చేసే పాలన ఏదైనా ఒక షార్ట్ టర్మ్ ఏంది, లాంగ్ టర్మ్ ఏంది. ఇప్పుడు చంద్రబాబు గారు 2024 అంటున్నారు, 2054 అంటున్నారు, 57 ఏంది అది? అప్పుడు లోపల ఆయన ఉంటారు, ఆయనే ముఖ్యమంత్రి ఉంటాడని కాదు. మనం వేసే అడుగులు అట్లాగా ఉండాలి, వేసే అడుగులు అలాగ ఉండాలి. 1-2 సంవత్సరాల్లో లాభం ఎట్టొస్తుంది, 5 సంవత్సరాల్లో రాష్ట్రానికి ప్రజలకు లాభం ఎట్ట జరగద్ది, 20 సంవత్సరాలకు లాభం ఎట్ట జరగద్ది. అలాగే ఈరోజు ఉదాహరణకి మనం పంట వేస్తున్నాం, అగ్రికల్చర్ 3 నెలలకు వచ్చేస్తుంది. మామిడి తోట వేస్తాము, 3 సంవత్సరాలకు వస్తుంది. టేకు చెట్టు వేస్తాము, 20 సంవత్సరాలకు వస్తుంది. అన్నీ సాగే, అన్నీ వేసుకుంటాం. ఏది ఇప్పుడు భోజనానికి కావాలో ఏది పెడతామో అది వేస్తాము, ఏది సీజనల్గా రావాలో అది వస్తుంది, ఏది సంపద కోసం చేయాలో అది చేయాలి. అన్నీ ఉచితంగా ఇస్తామంటే ఎక్కడ సంపద లేనిది ఎట్టిస్తాం? ఈరోజు ఒకటే, జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ పార్టీ తమ సొంత ఎమ్మెల్యేలని నమ్మే పరిస్థితి లేదు. భయం ఆందోళనలో తమ నీడని వాళ్ళు నీడని చూసే భయపడే పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి రాష్ట్రాన్ని కాపాడాలంటే ఒక సస్టైనబుల్ క్యారెక్టర్ ఉండే వ్యక్తి కావాలి, స్టేబుల్ క్యారెక్టర్ ఉండే వ్యక్తి కావాలి. అందుకోసం ఈ రాష్ట్రాన్ని, మన బిడ్డల భవిష్యత్తుని కాపాడాలంటే చంద్రబాబు నాయుడు గారు అవసరం. ఆయనకు అవసరమో లేదో కానీ ముఖ్యమంత్రి పదవి ఈ రాష్ట్రానికి అయితే చంద్రబాబు అవసరం. ఈ సంక్షోభం నుంచి బయట వేయడానికి చంద్రబాబు నాయుడు అవసరం. ఆయన తెలివితేటలు, ఆయన అనుభవము, ఆయన సంక్షోభాన్ని ఎదుర్కొనే అనుభవాలన్నీ ఈరోజు అంత ఈజీ కాదు ఈ రాష్ట్రాన్ని రిపేర్ చేయడం, అంత ఈజీ కాదు ఎవరికి. ఇర్రిపేరబుల్ డ్యామేజ్ జరిగింది ఈ రాష్ట్రానికి, ఇర్రిపేరబుల్ డ్యామేజ్.
ఆ మళ్ళా దాన్ని గాడిలో పెట్టాలంటే అనుభవమైన వ్యక్తి కావాలి. అందరూ ఒకసారి ఎవరినో చూసి కాదు చేయాల్సింది, బుద్ధితో ఆలోచించి ఈసారి మన ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారిని తెచ్చుకొని మన బిడ్డల భవిష్యత్తుని కాపాడుకోవాలని తెలియజేస్తున్నాను. Thank you.